Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో బీరకాయ కర్రీ చేస్తున్నానండి. బీరకాయ కర్రీ చేసేది ఏముంది, మాకు అందరూ తెలుసు కదా అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టేనండి. బీరకాయ పచ్చని ఉప్పు, బీరకాయలో నాన్ వెజ్ అన్నీ వేసి వండుతారు కదా. నేను అలా కాకుండా బీరకాయలో వేరే వెజిటేబుల్ని యాడ్ చేసి కొత్తగా రకంగా చూపిస్తాను. మీరు కూడా ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇక లేట్ చేయకుండా పీల్ చేసుకున్న బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇక్కడ బీరకాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ములక్కాయలు యాడ్ చేసుకోవాలి. ములక్కాయలు యాడ్ చేసుకుని ఒక నిమిషం కలిపిన తర్వాత నూనెలో ఫ్రై చేసుకోవాలి ములక్కాయలు ఒక నిమిషం పాటు. ములక్కాయలు నూనెలో ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుని కూరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి అన్నిటిని ఇంకా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మగ్గించుకుంటా ఉంటే మనకి బీరకాయలో ఉన్న నీరంతా బయటికి వచ్చి ఆ ములక్కాయ ముక్క అనేది మనకి చక్కగా ఉడికిపోయిద్ది. మనం సపరేట్గా నీరు ఏమి యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు కర్రీలో వచ్చిన వాటర్ అంతా ఎగిరేంత వరకు మనం మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. మనం వాటర్ ఏమి యాడ్ చేయకపోయినా కానీ చక్కగా ములక్కాయ ముక్క అనేది చక్కగా ఈజీగా ఉడికిద్ది. ఇప్పుడు మూత పెట్టుకుని అన్నిటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకున్నాం. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోని కొంచెం ఉండంగా మన కూరకు సరిపడా కారం యాడ్ చేసుకుని అంతా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే కూర రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ నేను రైస్లో కలిపి చూపిస్తానండి. వాటర్ అంటే ఎగిరేంత వరకు మగ్గించుకున్నాం కదా, ములక్కాయ ముక్క కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉడికేసింది. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.
సరిగా నువ్వు ఇట్లది మామా అడ్డంగా నా వైపు రాలేదే.